Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈ సంవత్సరం అయితే మనకు సంక్రాంతి అనేది కీడుతో వచ్చిందని అంటున్నారండి. అందుకు ఒక కొడుకున్న వాళ్ళు ఇలాగ ఐదు రకాల గాజులు అనేది వేసుకోవాలని అంటున్నారు. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీకు ఈ విషయం తెలిస్తే కామెంట్ చేయండి. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అయితే ఏంటంటే సంక్రాంతి అనేది కీడుతో వచ్చిందని అంటున్నారు. ఎందుకంటే మార్గశిర మాసం ఉంటుండగా మనకి సంక్రాంతి అనేది వచ్చింది కాబట్టి ఈ సం ఈ సంవత్సరం సంక్రాంతి అయితే కీడుతో వచ్చిందని అంటున్నారు. ఈ విషయం చాలామందికి, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదండి. ఇదైతే ఒక పది రోజుల నుంచి నడుస్తుంది ఈ వార్త. అయితే ఏంటంటే ఒక కొడుకు ఉన్న వాళ్ళు ఏంటంటే ఇద్దరు లేదా ముగ్గురు లేదా నలుగురు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక ఐదుగురు దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర డబ్బులు అనేది అడిగి మనం గాజులు అనేది కొనుక్కొని ఈ సంక్రాంతి లోపల ఈ గాజులు అనేది వేసుకోవాలని అంటున్నారండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, నేను క్లియర్గా చెప్తాను. ఎందుకంటే నేను పది రోజుల నుంచి ఈ వీడియో అయితే చూస్తున్నానండి. ఇవైతే ఈ ఇలాగా గాజులు వేసుకోవాలి అనేది అయితే నేను చూస్తున్నాను. ఏంటంటే మాకు ఒక అబ్బాయే కదా, వేసుకోవాలా వద్దా అని నేను చాలా వీడియోలు చూశానండి. చూసి చాలామందికి, కొంతమందికి తెలియదు కదా, వాళ్ళందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేశాను. ఏంటంటే ఈ గాజులు కూడా ఇంట్లో ఉన్నవేనండి. ఏంటంటే మనకి సంక్రాంతి లోపల ఇలాగ ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న అబ్బాయిలు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఒక కొడుకు ఉన్న వాళ్ళు ఒక ఐదుగురు దగ్గరికి వెళ్ళి, అది కూడా కొడుకులు ఉన్న వాళ్ళేనంటండి, ఆ కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక ఐదు మంది దగ్గరికి వెళ్ళి గాజులకి డబ్బులు అడిగి ఇలా గాజులు అనేది వేసుకుని ఐదుగురు దగ్గర డబ్బులు అనేది తీసుకొని ఐదు రకాల గాజులు అనేది తీసుకొని మనం వేసుకోవాలంటండి. ఇదైతే మనకి ఒక పది రోజుల నుంచి నడుస్తుంది. నేను కూడా చూశాను, నాకు ఒక అబ్బాయే కదా వేసుకోవాలా ఏంటి, చాలా వీడియోలు చూశాను, చాలామంది కూడా చెప్పారండి. కానీ ఇదంతా పుకారండి, ఇదైతే కాదు, నిజమైతే కాదు. ఏంటంటే ఏ కీడు వల్ల కాదు, ఏటి కాదండి. మీకు గాజులు అనేది వేసుకోవాలనుకుంటే ఇప్పుడు మనకు సంక్రాంతి పండగ అంటే మనం బట్టలతో పాటు మన ఆడవాళ్ళము గాజులు అనేది కొనుక్కుంటాం. మీకు వేసుకోవాలి ఇది ఏమో నిజమేమో అనుకుంటే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మీ దగ్గర సొంత డబ్బులతో వేసుకోండి. గాజులు అనేది ఒక ఐదు రకాలు వేసుకోండి. గాజులు ఎన్ని కలర్స్ వేసుకున్నా చేతికి అందమే కదండి. మనకి మన దగ్గర డబ్బులతో కొనుక్కోవాలి కానీ ఒకరిని ఎప్పుడూ ఇబ్బంది పెట్టకూడదండి. నేనైతే నాకు ఈ విషయం తెలిసి నేను పది రోజులు బట్టి చూసి నేనైతే ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఏంటంటే ఇదంతా పుకారండి, ఇది నిజమైతే కాదు. ఇంకా మనకి మన తల్లిదండ్రుల దగ్గర నుంచి మనకి డబ్ బట్టలకి డబ్బులు అనేది ఇస్తారు కదా, ఆ డబ్బులతో కొనుక్కోండి, చాలా మంచిది, వాళ్ళకి మంచిది, మనకి మంచిది. గాజులు అనేది లక్ష్మీ కరం కదండి. ఏంటంటే మనకు కొనుక్కోవాలనుకుంటే ఒక ఐదు రకాలు కొనుక్కొని వేసుకోండి తప్ప ఈ పుకారైతే ఎవ్వరూ నమ్మొద్దండి. నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే ఒక పది రోజుల నుంచి నేనైతే ఆలకించి చెయ్యాలా వద్దా చెయ్యాలా వద్దా ఏమో ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుంది కదా అని ఈ వీడియో అనేది చేశాను. కావాలంటే సంక్రాంతి పండగ కాబట్టి కొత్త కొత్త బట్టలతో పాటు కొత్త గాజులు కొనుక్కోండి. అదే ఇది నిజము ఏమో అలాగవుతుందేమో అని అనుకుంటే మట్టుగా వెళ్ళి ఒక ఐదు రకాల గాజులు అనేది ఐదు కలర్స్లో ఇప్పుడు అన్నీ ఫ్యాషనే కదండి. ఏ దేని మీదకి ఏది వేసినా లేదంటే మల్టీ కలర్స్ ఉంటాయి కదా, ఆ గాజులైనా వేసుకోండి, చాలా మంచిది. ఏంటంటే చీరకు మ్యాచింగ్ అవుతాయి. ఏంటంటే మనం పండగకి గాజులు అనేది కొనుక్కుంటాం కదా, కొనుక్కునేటప్పుడు ఒక ఐదు రకాలు కొనుక్కోండి, దానికి తప్పేమీ లేదండి. చూశారు కదా, నేను ఇంట్లో ఉన్న గాజులతోనే ఇలా వీడియో అనేది చేశాను. చూశారు కదా ఎంత బాగా కనబడుతున్నాయి. ఐదు రకాలు వేసుకునేసరికి నింపుగా నిండుగా కనబడుతున్నాయి గాజులు అనేది. నేనైతే ఈరోజైతే ఈ వీడియో అనేది చేశానండి, అందరికీ యూస్ఫుల్ అవుతుందని. నాకైతే లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మటు లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఏంటంటే అందరికీ యూజ్ అవుద్ది కదా, నేనైతే ఈ వీడియో అనేది చేశాను. నచ్చితే మట్టు లైక్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే షేర్ కూడా చెయ్యండి. ఏంటంటే అదంతా పుకారేనండి. ఒకవేళ మీకు తెలిసినట్టయితే చాలామందికి తెలియదు కదా, అలాగే ఈ వీడియో కూడా షేర్ చేయండి. షేర్ చేసినా చేయకపోయినా చెప్పండి, ఇదంతా పుకారేనండి. మీకు గాజులు వేసుకోవాలనుకుంటే చక్కగా పండగ కదా, చక్కగా గాజులు అనేది కొనుక్కొని చక్కగా నిండుగా వేసుకోండి, సరదాగా చేసుకోండి పండగ అనేది. ఇలాంటి పుకార్ల వల్ల నమ్మి ఎవరినో డబ్బులు అడిగి వాళ్ళు ఇవ్వకపోతే బాధపడి ఇవన్నీ చేయకండి. ఎందుకంటే ఎవరైనా సరే మనకి డబ్బులు కావాలి అంటే ఎవరో ఊరికనే ఇవ్వరండి. కొంతమంది ఇష్టంతో ఇస్తారు, కొంతమంది కష్టంతో ఇస్తారు. అలా తీసుకునే కన్నా ఏంటంటే మీ దగ్గర ఉన్న డబ్బులతో చక్కగా ఐదు రకాలు వేసుకోవాలనుకుంటే వేసుకోండి. లేదా మన తల్లిదండ్రులు ఎలాగా మనకు పండగకి బట్టలకి ప్రతి ఒక్కరికి ఇస్తారు కదండి బట్టలకి డబ్బులు అనేది, అందులో తీసుకొని మీరు అనేది వేసుకుంటే ఏంటంటే వాళ్ళకి మంచిది, మనకి కూడా మంచిదండి. మన తల్లిదండ్రుల చేత గాజులు అనేది వేసుకుంటే, లేకపోతే వాళ్ళని అడగండి, వాళ్ళు కూడా ఇస్తారు. అంతేగాని ఇరుగు పొరుగు వీళ్ళందరినీ కొడుకున్న వాళ్ళని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పెట్టద్దండి. ఇబ్బంది పెట్టకుండా చక్కగా మామూలుగా ఇలాగ వేసుకోండి. దీనివల్ల ఏ కీడు లేదు, ఏటీ లేదండి. ఇదంతా పుకారండి. మీకు మీకు నేను ఈ వీడియో చేశాను కదా, ఎవరికైనా షే ఉపయోగం అయితే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఒకవేళ ఈ వీడియో చూస్తే చెప్పండి ఇదంతా పుకారు అని. ఎందుకంటే ఎలాగైతే ఇవి వేసుకోవాలని తెలుస్తుంది అనుకుంటున్నారో అలాగే ఇది పుకారని కూడా తెలిస్తే నచ్చితే వాళ్ళకి నచ్చితే వేసుకుంటారు, లేకపోతే లేదు.
దీనివల్ల వాళ్ళు ఇబ్బంది పడరు, ఈ డబ్బులు అడిగిన వాళ్ళు ఇబ్బంది పడరు, ఇచ్చిన వాళ్ళు ఇబ్బంది పడరండి. ఇదంతా మామూలే. ఏంటంటే మనం మనసు మంచిదే ఉండాలి కానీ ఇవన్నీ ఉట్టిదేనండి. ఏంటంటే చెప్పాను కదా, గాజులు అనేది లక్ష్మీకరం. మీకు వేసుకోవాలనుకుంటే కంపల్సరిగా వేసుకోండి. వేసుకుంటే చూశారు కదా, నేనేమీ లేదండి, ఈ వీడియో కోసం అని ఇంట్లో ఉన్న గాజులే ఇలాగనేది వీడియో కోసం అని వేసుకున్నానండి. చేతులు చూశారు కదా ఎంత నింపుగా లక్ష్మీకరంగా కనబడుతున్నాయో చేతులు అయితే. ఏంటంటే మామూలుగా పాతవి కొత్తవి అన్నీ కలిపి వేసుకున్నాను, కానీ చేతికి చూడడానికి ఎంత నిండుగా కనబడుతున్నాయో అలా వేసుకోండి. పండగ కూడా శుభము, లక్ష్మీకరం. ఏంటంటే ఎవరిని అడిగి ఎవరిని ఇబ్బంది పెట్టొద్దండి. ఈ వీడియో అయితే మీకు నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి, అందరికీ తెలిసినంత వరకు షేర్ చేయండి. అలాగే మీకు ఈ పుకార్ అనేది మీకు ఇలా కొడుకున్న వాళ్ళు గాజులు అనేది వేసుకోవాలి అని తెలిస్తే మట్టుగా నాకు కామెంట్ చేయండి, మాకు తెలిసింది అని ఒక్క కామెంట్ చేయండి. నేను హ్యాపీ అనిపిస్తుంది నాకు కూడా, ఎందుకంటే వీడియో నాకు తెలిసింది కాబట్టి నేను వీడియో అనేది ఇలా పెట్టాను. ఎందుకంటే ఎలాగా నేను యూట్యూబ్లో వీడియోస్ పెడతాను కాబట్టి ఇలా ఎవరికైనా ఉపయోగ అవుతుంది కదా అని నేనైతే ఈ వీడియో షేర్ చేశానండి. చూశారు కదా చేతికైతే ఎంత నింపుగా ఎంత నిండుగా కనబడుతుందో, నాకే ఎంతో బాగా లక్ష్మీకరంగా కనిపించిందండి చేతులు. ఇవైతే ఇంట్లో ఉన్న అన్ని రకాలు కలిపి నేనైతే వేసుకున్నాను. చూశారు కదా పక్కనైతే పాత గాజులు కూడా ఉన్నాయి. ఈ వీడియో అయితే అందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. చూశారు కదా ఐదు రకాలు అనేది ఇలాగ నేనైతే వీడియో అనేది చేశాను. మీకు ఉపయోగం అయితే మటుకు షేర్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి, అలాగే తెలియని వాళ్ళైతే మాకు తెలీదు అని చెప్పండి. అలాగే తెలియని వాళ్ళకి ఇది పుకారని కూడా చెప్ప తెలియని వాళ్ళకైతే ఇది పుకారని చెప్పండి. ఏంటంటే నా గొంతు కొంచెం దగ్గండి, దానివల్ల కొంచెం గరగరగా వస్తుంది, ఏమీ అనుకోవద్దు. నేనైతే ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ అవుద్దని నేనైతే ఈ వీడియో పెట్టానండి. తెలియని వాళ్ళకైతే మటుకు కంపల్సరిగా చెప్పండి. అలాగే ఒకవేళ మీకు ఇది ఈ వీడియో షేర్ చేయాలనుకుంటే కంపల్సరిగా షేర్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.